నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ సద్దుల బతుకమ్మ ఇయ్యాల వేసుకునేటోళ్ళకు రేపు వేసుకునేటోళ్ళందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అన్నట్టు ఇంకో పదేండ్లల్లా హైదరాబాద్ పక్క పొంటి అమెరికా న్యూయార్క్ అసోంటి సిటీని తయారు చేసి చూపిస్తాడట నోళ్ళ సీఎం రేవంత్ రెడ్డి సారు. మనకు ఇప్పటిదాకా సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్లే ఉండే కదా. ఇక రేపు రేపు ఆ మూడు సిటీలకు తోడు ఫ్యూచర్ సిటీ పేరుతోటి నాలుగో సిటీ రాబోతుందట. ఆ సిటీనే న్యూయార్క్ లెక్క చేస్తాడట సారు. ఇంటుంటేనే మస్తు అనిపిస్తుంది కదా. హలో అక్క, మీ తాన బతుకమ్మ ఎప్పుడు చేస్తున్నారే? మా ఊళ్ళంతా రేపే చేస్తుర్రట. ఇక వరంగల్లోనేమో పెద్ద మోళ్ళేమో ఇవాళకే తొమ్మిది అవుతున్నాయి, సద్దులు ఇయ్యాలనే అని అనబట్టే. అవు కానీ ఇంతకు మీ ఊళ్ళో ఎప్పుడు అంటున్నారే సద్దులు? ఏంది ఇప్పటిదాకా ఆలోచించలేదా? ఏందే నువ్వు నాకంటే అటేటే ఉన్నావు. సరతి నిన్ను కాదు కానీ ఎవరినన్నా పంతుల్ని అడిగి తెలుసుకుంటా ఉండు నువ్విగా.
పండుగ చరిత్రలో ఎన్నడూ లేంది ఈ బతుకమ్మ పండుగ కూడా కన్ఫ్యూజ్ చేస్తుంది కదా ఈసారి కొత్తగా. దసరాకో దీపావళికో ఉగాదికో హోలీకో తిది జర రెండు రోజులు అటు ఇటు చూపెడితే కన్ఫ్యూజ్ అయ్యేది ఇప్పటిదాకా. అయితే ఈ తాప బతుకమ్మ వంతు వచ్చింది. ఇరవై తొమ్మిది తారీఖే అని కొందరు, లేదు లేదు ముప్పై తారీఖే అని ఇంకొందరు అనుకోబట్టిరు. అయితే ఈ కన్ఫ్యూజన్లో క్లారిటీ ఇయ్యమని పండితులను అడిగితే ఏమంటున్నారంటే,
సద్దుల బతుకమ్మ ఏనాడు? ముప్పైవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారం నాడు. కానీ అమావాస్య నుండి పది రోజులు అవుతున్నది కదా, ఆ పది రాత్రులు అవుతున్నది కదా, ఎట్లా చెయ్యాలి? రాత్రి శబ్దస్య తిథి లక్షణే. పంచమి రెండు రోజులు వచ్చినా అది ఒక రోజు కిందే లెక్క. తెలంగాణ విద్వత్సభ కూడా ముప్పైవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నాడు అని సిద్ధాంతులందరూ మంగళవారం నాడే జరుపుకోవాలని సిద్ధాంతులందరూ నిర్ణయించారు.
అది ముచ్చట ముప్పై తారీఖు నాడు అంటే మంగళవారం నాడు జరుపుకోవాలని పండితులు పీఠాధిపతులు అంతా నిర్ణయం చేసిరని ఈ ఈ పంతులు అంటుండు. ఇక ఇంకో పంతులు గారు ఏమంటుండంటే
మనం తెలంగాణ సాంప్రదాయ పండుగను ఖచ్చితంగా తొమ్మిదవ రోజు నాడే మొదలుపెట్టినటువంటి రోజు నుంచి మొదలుకొని తొమ్మిదవ నాడు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి నాడు మనం బతుకమ్మ మొదలు పెట్టుకున్నాం కాబట్టి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం నాడు ఖచ్చితంగా మన తెలంగాణ సాంప్రదాయాన్ని అనుసరించి ఎంగిల్ మా సద్దుల బతుకమ్మ పండుగను మనం జరుపు నిర్వహించుకోవాలి.
అనేమో ఈ పంతులు గారు అనబట్టే. మరి మీరేమంటారు పంతులు గారు?
ఇరవై ఒకటవ తేదీ రోజున బతుకమ్మ పండుగను ప్రారంభించుకున్నాం. కనుక తొమ్మిదవ రోజు అయినటువంటి ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజున సద్దుల బతుకమ్మను యథాప్రకారముగా ఆచరించుకొని శుభం భవతు.
ఆ ఈ పంతులు కూడా సోమవారమే అనబట్టే. అవు పంతులు మీరెన్నాడు అంటారు మరి?
దేవీ నవరాత్రులకు బతుకమ్మకు ఎటువంటి సంబంధం లేనటువంటిది.
ఎందుకంటే ఇది ఒక ప్రాంతీయమైనటువంటి ఆచారము. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఏడు రోజులు ఆడుతుంటారు, మన ప్రాంతంలో కూడా ఆరో రోజు ఆడినటువంటి రోజులు కూడా ఉన్నాయి. మనం గమనించుకోవాలి. అలాగే దుర్గాష్టమి రోజే సద్దుల బతుకమ్మ చేయాలా అనేది ఎక్కడా లేదు.
హా, కొందరు అట్లా ఇంకొందరు ఇట్లా క్లారిటీ ఇస్తారనుకుంటే ఇంకెంత కన్ఫ్యూజన్ పెట్టారు కదా. ఇక ఈ కన్ఫ్యూజన్ లేకుండా సర్కారు వాళ్ళు ఏం చేసిరంటే ముప్పై తారీఖు నాడే సద్దుల బతుకమ్మ జరుపుకోవాలని జీవోల తారీఖుతో సహా ప్రకటించిర్రు. మరి సర్కారు వాళ్ళు చెప్పినట్టు సద్దుల బతుకమ్మ రేపు చేయాలంటే రేపటికి పది రోజులు అవుతాయి. అట్లయితే ఎంగిలి పూలు, అట్ల బతుకమ్మ, నాన్న బతుకమ్మ, అలిగిన బతుకమ్మ అని ఇట్లా తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రోజుకు ఒక్కో పేరుతోటి బతుకమ్మ పండుగ చేసుకుంటారు మనోళ్ళు. ఆ లెక్కెంబడి ఇయ్యాల సద్దులు ఈనాయ్, సద్దులు రేపు చేసుకోవాలంటేనేమో ఇయ్యాల చేసుకునే బతుకమ్మకు ఒక కొత్త పేరు కావాలనాయ్. గౌరమ్మ ఇంత కన్ఫ్యూజన్ పెట్టినవేందమ్మా, సప్పుడు చేయక ఏ తప్పులో పడకుండా రెండు రోజులు చేసుకుంటే బెటర్ ఏమో.
హైదరాబాద్కు ముప్పై ఏండ్లల్లో ఎన్నడు రాని వరదలు వచ్చినాయి. మూసీనది బుస్సున వంగింది. ఎంజీబీఎస్ బస్టాండ్ల వరద వచ్చి బస్టాండ్నే బంద్ పెట్టిరంటే మూసీని ఆనుకొని ఉన్న బస్తీలన్నీ వరదల మునికేసినాయి. ఇక ఇప్పుడు వరద పోయింది కానీ బురద మిగిలింది. ఆ బురదను కడుక్కుంటా ఇప్పుడిప్పుడే ఇండ్లలో అడుగు పెడుతున్నారు జనాలు.
ఈ వానకాలం ఎల్లకాలం యాదుండేటట్టు చేసింది కదా హైదరాబాద్ మూసీ పొంటి ఉన్నోళ్లకు. పాత బస్తీ, చాదర్ఘాటు, మూసానగర్, శంకర్ నగర్ దిక్కున్న బస్తీలను వరద అయితే మస్తు ముంచింది. ఇండ్లకు వరద వచ్చే వరకు కట్టుబట్టలతోటి ఇండ్లిడిచి పెట్టిపోయిర్రు జనాలు. టీవీలు, ఫ్రిడ్జులు, సామాన్లు అన్ని వరదల మునిగి అక్కెర రాకుండా అయిపోయినాయి. ఇక వరద తీసే వరకు మళ్ళా ఇండ్ల బాట పట్టిర్రు జనాలు. ఏడికాడ సామాన్లన్నీ బయటకు తీసి కడుక్కుంటున్నారు. బురదమయమైన ఇండ్లను సాపు చేసుకుంటున్నారు. ఇంకో దిక్కు జిహెచ్ఎంసీలు కూడా బస్తీలల్లో వాటర్ ట్యాంకర్ తోటి ప్రెషర్ నీళ్లు కొట్టి రోడ్లు, గల్లీలు అన్ని క్లీన్ చేస్తున్నారు. రోగాలు రాకుండా శానిటేషన్ మందులు కూడా కొడుతున్నారు. మలక్పేట ఎమ్మెల్యే అహ్మద్ బలాలన్న గల్లీలన్నీ తిరుక్కుంటా మున్సిపాలిటీలతోటి దగ్గరుండి పని చేయిస్తున్నాడు. ఇక ఎమ్మెల్యే గోసలు చెప్పుకొని బాధపడబట్టిరు జనాలు. మూసీకి ఎన్నడో ఓనాడు గిసొంటి పరిస్థితే వస్తుందని తెలిసి సర్కారు కూడా మూసీని ప్రక్షాళన చేద్దామని ఇక మధ్య చేసింది. అయితే ప్రతిపక్షం వాళ్ళేమో సర్కారు వాళ్ళే కావాలని గేట్లు ఎత్తిర్రు, వరదొచ్చేటట్టు చేసిరని ఎత్తి ఏడు దోశల దుమ్మెత్తి పోస్తున్నారు.
అయితే అప్పట్లా తెలంగాణలో షెయ్యి పార్టీ వాళ్ళు అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ గ్యారంటీ కార్డు అన్న పేరుతోటి ఆరు గ్యారంటీల కారెట్ వచ్చేసి మంచి పెట్టిరు కదా. కానీ వాళ్ళు చెప్పినట్టు ఆరిట్లల్లా సగమన్నగాలే అమలు అని అపోజిషన్ పార్టీలోళ్ళు కొత్తగా ప్రచారం సురు చేసిర్రు. గ్యారంటీ కార్డుకు కౌంటర్గా బాకీ కార్డు వచ్చేపిసిర్రు వాళ్ళ. ఆ కారెట్లో ఏముందంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తామన్న గ్యారంటీలు ఇయ్యకుండా ఒక్కొక్క ఇంటికి ఎంతెంత బకాయి పడ్డరో ఉందట. ఇక చూడురా బాకీ కారెట్ ఎట్లున్నదో.
Number one Mahalakshmi, number two Rythu Bharosa, number three Gruhajyothi, number నాలుగు ఇందిరమ్మ ఇండ్లు, ఐదోది యువ వికాసం, ఆరోది చేయూత అని అప్పట్లో అధికారంలో రాకముందు హస్తం పార్టీలు వంచిన గ్యారంటీ కారట్ ఇది యాదుంది కదా. అయితే ఇందులో ఒకటి రెండు గ్యారంటీలు కూడా చక్కగా అమలు చేయలే, అన్ని ఉద్దర ముచ్చట్లే చెప్తున్నారని కారు పార్టీ వాళ్ళు కొత్త రకం కారెట్లు ఒట్టించి ఉప ఎన్నికలు జరగబోతున్న జూబ్లీ హిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ల పంచుడు సురువు చేసిర్రు ఆ కారెట్లను.
एक सौ दिन में ये करता हूँ वो करता हूँ बोल के याद दिलाने के वास्ते कांग्रेस बाकी कार्ड छाप रहे हैं, तो इस वास्ते आपको दिलाने आए।
ఇట్లా ఇంటింటికి ఈ కారెట్లు పంచుతున్నారు. ఇంతకు ఈ కారెట్ల మీద ఏముందంటే ఇక చూడు, కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో ఒకటి మహిళలకు రెండు వేల ఐదు వందల హామీ లెక్కేస్తే ఇప్పటికి యాభై ఐదు వేలు అయిందట బకాయి. ఇక ముసలోళ్లకు నెలకు నాలుగు వేల పింఛనిత్తమని అదే రెండు వేలతో సరిపెడుతున్నారు కాబట్టి ఆ బకాయి కింద నలభై నాలుగు వేలు అయిందట. వికలాంగులకు పింఛన్లు నలభై నాలుగు వేలు, షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి ఆడపిల్లలకు తులం బంగారం బకాయి ఏమో అది ఎంత అన్నది లెక్క పెట్టలేరు కాబట్టి ఆ ఒక తులం బంగారం అని పెట్టిర్రు, అవి ఏం రాయలే. ఇక ఇక రైతు భరోసా రానోళ్ళందరికీ నాలుగు ఎకరాలకు డెబ్బై ఆరు వేల బకాయట, రుణమాఫీ రెండు లక్షలట, నిరుద్యోగులకు మూడు లక్షలట, కాలేజీ చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తామన్నారట, అది ఇయ్యలేదు కాబట్టి అది బాకీ అట. ఇక విద్యా భరోసా కార్డు లోను ఐదేసి లక్షల బకాయట. ఇట్లా మొత్తం లెక్కేస్తే ఇంటికి లక్షల చొప్పున బకాయి పడ్డరట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
వాళ్ళు ఏ గ్యారంటీ కార్డులు ఇచ్చైతే గారడీ చేసి ఓట్లు సంపాదించారో, ఏ గ్యారంటీ కార్డుల పేరిట గాంధీలు వచ్చి ఓట్లు కొల్లగొట్టారో, మరి ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు పరిచయం చేయడానికి, ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు గుర్తు చేయడానికే ఈ ఉద్యమాన్ని తీసుకున్నాం.
ఇంక ఎవరెవరి ఇంట్లో ఏమేం రావాల్సి ఉందో మీరే లెక్క చూసుకొని ఎవరన్నా మీ ఇంటి కల్మ ముంగట నిలబడి ఓటు కావాలని అడిగితే వాళ్ళ ముఖాన ఈ కారడు కొట్టి మీకు రావాల్సిన బకాయి ఇచ్చినాకనే ఓట్లేస్తామని మీ తాన అప్పు తీసుకున్నోళ్ళను నిలబెట్టి అడిగినట్టు అడిగి కడిగి పారేయమంటారు కారు పార్టీ వాళ్ళు. చూడాలి మరి దీనికి చెయ్యి పార్టీ వాళ్ళ కౌంటర్ ఎట్టుంటుందో కానీ కారు పార్టీ వాళ్ళు జోరు మీదనే అవపడుతున్నారు కదా జూబ్లీ హిల్స్ పోటీలా.
अब एक सौ दिन में देता हूँ बोले, पांच सौ दिन हो गया। याद दिलाने के लिए कांग्रेस पार्टी, क्योंकि वो लोग समझ रहे हैं कि हमारी याददाश्त कमजोर है, तो इसलिए आप सबको याद दिलाने के लिए, उनको भी याद दिलाने के लिए हम लोग ये काम कर रहे हैं।
సర్కార్ దవాఖాన్లలో కొందరు సిబ్బంది తీరు ఎట్లుంటది? పేషెంట్లు గిలగిల కొట్టుకుంటున్నా నెత్తిల పేర్లు చూసుకునేంత బిజీలు ఉంటారు. జ్వరం వచ్చిందనో రోగం వచ్చిందనో దవాఖాన్లకు పోతే జర చూడురి సార్ అంటే కూడా మస్తు కసురుకుంటారు. కొందరు సూది గోళీలు ఇచ్చేటోళ్ళు అయితే వాళ్ళ ఆస్తులు రాస్తున్నట్టే మస్తు ఫీల్ అవుతుంటారు. అందులో మంచిగా సేవలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు అనుకోర్రి. అట్నే ఇగో పేషెంట్లను నిడిచిపెట్టి కాలేజీ క్యాంటీన్లో ముచ్చట్లు పెట్టినట్టు ముచ్చట పెట్టుకునే బ్యాచ్ వాళ్ళు కూడా ఉన్నారు. కావాలంటే చూసిరా పోర్రి.
కాకినాడ జిల్లా పత్తిపాడు సిఎస్సి దవాఖాన సిబ్బందోళ్ళు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు కదా. ఎంత పని రాక్షసులు అంటే దవాఖానలో అందరు మంచిగా అర్రలో కూర్చొని బాతాలు కొట్టుకునేంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారట. డిసిహెచ్ఎస్ స్వప్న మేడం దవాఖానలో సడన్ చెకింగ్కు పోయినప్పుడు డ్యూటీ డాక్టర్లు అందరూ ఒకటే రూమ్లో కూర్చొని మంచిగా ముచ్చట్లకు మూతులు చాపిరట. అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే, మీ డీప్ డిస్కషన్ను నేనేమన్నా డిస్టర్బ్ చేసినా కానివ్వండి కానివ్వండి అనుకుంటా మేడం పోయింది. డాక్టర్లు షాకు, మేడం రాకు.
చెప్పు, పేషెంట్స్ ఎందుకు వస్తారు ఇక్కడికి? Why patients are coming to government hospital?
ఇక డాక్టర్లను నిల్సుండబెట్టి ఠాగూర్ సినిమాల చిరంజీవి సార్ లెక్క వాళ్ళ క్లాస్ ఇచ్చిందట మేడం. డ్యూటీకి వచ్చిర్రా ముచ్చట్లు పెట్టుకునే తందుకు వచ్చిర్రా? ఒక యాప్రాన్ లేదు, స్టెథోస్కోప్ లేదు, ఎవరికన్నా జ్వరం వచ్చో నొప్పనో వస్తే ఏం పెట్టి చూస్తారు?
Chest pain తో వచ్చిండు పేషెంట్. స్టెత్ లేకుంటే ఎలా చూస్తారు పేషెంట్ని? ఒక ఏప్రన్ వేసుకుందాము, ఐడి కార్డ్ వేసుకుందాము, ఒక స్టెత్ వేసుకుందాము, అట్లీస్ట్ పేషెంట్కి డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నానే ఫీలింగ్ అన్న వస్తుంది.
ఇగో గీ కంప్యూటర్ చూడుర్రి, దీని మీద గిద్దెడు దుమ్ము పట్టింది. గీ దుమ్ము దులుపుకునే తీరువాటం లేకుంటున్నారు. మీ దవాఖానలో డ్యూటీలేసే ఇన్ఛార్జి ఏం చేస్తున్నట్టు? ఇదేం మీ కాలేజీలో క్యాంటీన్ కాదు పనిడిచిపెట్టి గప్పాలు కొట్టుకునేటందుకు. ఇష్టం వచ్చినట్టు ఉంటామంటే కుదరది, సస్పెండ్ చేసి ఇంటికి తోలుతా ఏమనుకుంటున్నారో. ఇప్పటి సందన్న జర పని మీద ధ్యాస పెట్టుర్రి, డాక్టర్ల డిగ్నిటీని కాపాడుర్రి అనుకుంటే ఇక మేడం గట్టిగానే సొట్లు పెట్టింది.
Are you using this system? For what you are using? మరి తుడుచుకోవాలి కదా. ఎట్లుంది? ఏం చేస్తున్నావు? కామన్ సెన్స్ లేదా నీకు?
ట్రైన్ యాక్సిడెంటు కాదు, బస్సులు గుద్దుకోలేదు, బాంబ్ బ్లాస్టు కాదు, పడవ మునిగిపోలేదు, విమాన ప్రమాదం అంతకంటే కాదు. కానీ ఒక మనిషిని చూసేదందుకు పోయిన పాపానికి వట్టిగా నలభై మంది నిండు ప్రాణాలు నేలపాలైపోయా. ఇంకో అరవై డెబ్బై మంది దవాఖాన్లో అటు ఇటే ఉన్నారట. గదే నోల్లా మొన్న తమిళనాడు కరూర్ పట్టణంలో T V K party leader cum cinema hero actor Vijay sir మీటింగ్లో జరిగిన దారుణ ముచ్చట చెప్తున్నా. మరి ఆ సావులకు అసలు కారణం ఎవరు?
కర్ణుని సావుకు సవా లక్ష కారణాలున్నట్టు తమిళనాడు కరూరు సిటీల టీవీకే పార్టీ అధ్యక్షుడు హీరో విజయ్ సార్ పెట్టిన కార్నర్ మీటింగ్ల జీవించిన నలభై మంది సావుకు కూడా శాన్యే ఉన్నట్టున్నాయి కారణాలు. రోడ్డు మీద కార్నర్ మీటింగ్ పెట్టి పదివేల మందికే పర్మిషన్ తీసుకున్నారట ఈ టీవీకే పార్టీ ఆర్గనైజర్లు. కానీ వచ్చిందేమో ముప్పై వేల మంది మీదనే ఉంటారట. అది కూడా ఒక అంచనా, ఇంకా అంతకంటే ఎక్కువనే ఉండొచ్చు అని కూడా అనుకుంటున్నారు. పోనీ అట్లన్నా చెప్పిన టైంకు ఆ మీటింగ్ ఒడిచిందా అంటే అట్లేం లేదు. పగటీలు మూడు గొట్టంగా వస్తాడని చెప్పిన మనిషి చీకట్ల ఏ ఏడున్నరకో ఏమో వచ్చిందట. ఆదివారం దాకా చూసి చూసి నెరిబడి ఉన్నారు జనాలంతా, ఓపికలు నశించినట్టున్నాయి. ఇక అదే టైంకు మందిలో ఓ చిన్న బుజ్జి తప్పిపోయిందని ఆ బుజ్జి తల్లి ఏడ్చుకుంటా దేవులాట షురువు చేసుడుతోని తొక్కిసలాట షురువైందని అంటున్నారు. కరెంటు పోవుడు, ఫ్లడ్ లైట్లు ఆగిపోవుడు, సిమ్మ చీకటి. ఇంకో దిక్కు విజయ్ సార్ను చూస్తందుకు చెట్టెక్కిరట చాలా మంది. ఆ కొమ్మ ఇరిగిపోవుడుతోటి కిందున్నోళ్ళ మీద పడితే అటు ఇటు ఆగమాగం ఉరికిరని అంటున్నారు. కానీ లాఠీ చార్జ్ చేసినందుకే ఇట్లా జరిగిందని ఇంకొందరు అనబట్టే. కానీ చెప్పరాని బాధ ఇనరాని గోస అన్నట్టుంది దవాఖాన్ల కాడ పరిస్థితి. మార్చురీల ముంగట వాళ్ళ మనుషుల డెడ్ బాడీలను తీసుకుపోతందుకు ఎంతమంది ఎదురు చూసుకుంటూ నిలబడ్డరో చూడు. పేషెంట్ల పానాలు కాపాడుతందుకు ఓ దిక్కు డాక్టర్లు, నర్సులు, స్టాఫ్ అంతా తనలాడుతుంటే వాళ్ళోళ్ళ పానాలు దక్కాలని ఒకటే ఏడుసురు పెట్టిర్రు పబ్లిక్. ఇక ఈ సీన్ చూసి గుండె కలుక్కుమన్నట్టుంది తమిళనాడు విద్యాశాఖ మంత్రి సార్కైతే. దుఃఖం ఆపుకోలేక అక్కనే ఏడ్చిండు, మళ్ళా బయటకొచ్చి వలవల ఏడ్చిండు ఇట్లా.
సీఎం స్టాలిన్ సార్ కూడా దవాఖానకు వచ్చి బాధితులను పరామర్శించి దెబ్బలు తాకిన వాళ్లకు లక్ష, తొక్కిసలాటల జీవిడిచిన వాళ్లకు పది లక్షల పరిహారం కట్టిస్తామని ప్రకటించిండు. ఈడ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది రాజకీయాలు మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పిండు. ఈ కార్నర్ మీటింగ్ పెట్టిన T V K party leader Vijay sir కూడా నా గుండె ముక్కలైతుంది, ఈ దారుణాన్ని తట్టుకోలేకపోతున్నా అనుకుంటా ట్విట్టర్లో గోడెలా పోసుకుండు. దెబ్బలు తాకిన వాళ్ళకు రెండు లక్షలు, కాలం చేసిన వాళ్ళకు ఇరవై లక్షలు ప్రకటించిండు. పైసలు ఇస్తే మర్చిపోయే బాధ కాదని తెలుసునని కూడా రాసుకొచ్చిండు. ఇక మన చిరంజీవి సారు కూడా జీవిడిచిన వాళ్ళ కుటుంబాలకు ధైర్యం కలగాలని కోరుకుండు. అసలు ఇంత దారుణం జరుగుతందుకు పోలీసు వాళ్ళు కారణమా, డిఎంకే సర్కారు కుట్రనా, ఈ మీటింగ్ పెట్టిన టీవీకే పార్టీ కారణమా అని కోడిగుడ్డుకు ఈకలు వీకినట్టు మాట్లాడుకుండు కంటే అసలు తప్పంతా వచ్చిన పబ్లిక్ దేనట. గంతమందిలా సంటి పోరగాళ్ళని వేసుకొని ఆడోళ్ళొచ్చుడెందుకు, పొలిటికల్ పార్టీల మీటింగులకు పోరగాళ్ళని ఎందుకు పట్టుకురావాలని Prajashanti party leader K A Paul sir కూడా మస్తు గరమైతుండు.
బలవుతుంది ప్రజలే, కుటుంబాలు కూడా మూర్ఖులే. తల్లిదండ్రుల మీద కూడా కేసు పెట్టాలి. చిన్నపిల్లల్ని తీసుకొని పొలిటికల్ మీటింగులకు వెళ్ళడం ఏంటి?
బరాబర్ చెప్పిండ్లే. మరి సినిమా హీరోలను దగ్గరికి వెళ్ళి చూడాలని అంత పిచ్చెందుకుంటుందో ఈ జనాలకు? వాళ్ళు ఏమన్నా స్పెషల్గా పైకెళ్ళి ఊసిపడ్డ గ్రహాంతర వాసులా, ఏలియన్స్ లెక్క పెద్ద పెద్ద చెవులు చిన్న చిన్న ముక్కు నోరుగిన ఉంటుందా? వాళ్ళు కూడా మన లెక్క మనుషులే కదా. కానీ ఇట్లా ఎన్ని మాటలు జరుగుతున్నా ఇటు పబ్లికే కాదు అటు పార్టీల లీడర్లకే గాని తెలివికొస్తలేరని సురుకులు పెడుతుండే పాల్సారు.
గవర్నమెంట్ పట్టించుకోవటం లేదు, పొలిటిసైజ్ చేస్తున్నారు. వీళ్ళకి కావాల్సిందంతా పొలిటికల్ బెనిఫిట్. ప్రజల కొరకు ఏమీ చేయట్లేదు, వారిని కాపాడట్లేదు.
కానీ టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది, ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండబట్టి సోషల్ మీడియాలు ఉండనే ఉండే. ఇటువంటి అప్డేటెడ్ జమానాలు కూడా ఇంకా గిట్లా మంది పానాలను బలి తీసుకునే బహిరంగ సభలు ఎందుకు, ఈ కార్నర్ మీటింగ్లు ఎందుకు? ఏమన్నా మాట్లాడేది ఉంటే నిమ్మలంగా పార్టీ ఆఫీసుల్లో ఇంట్లోనో కూర్చొని కెమెరా ముంగట చెప్పదలుచుకున్న చెప్పి పంపితే ఒడిసే పాయే. అట్లా కూడా సరిపోదనుకుంటే ఊరూరికి పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి సోషల్ మీడియాలో లైవ్ మీటింగ్ పెట్టి మెసేజ్ ఇస్తే ఒడిసే పాయే. ఇటువంటి తొక్కిసలాటల సావులు తప్పుతాయి కదా అనుకుంటున్నారట జరిగిన దారుణాన్ని చూసి బాధపడుతున్న పబ్లిక్ అంతా. కానీ జనాల జిందాబాదులు జేజేల సందడి లేకుంటే సాటిస్ఫాక్షన్ ఏడుంటది పాలిటిక్స్లా?
கொஞ்சம் கொஞ்சம் வழி விட்டுருங்க, போயிட்டு ஆ போயிடுங்க.
ఓజీ ఓజీ అని పవన్ సార్ ఫ్యాన్స్ అంతా ఓజీనే కలవరిస్తున్నారు. ఇప్పుడు ప్రీమియర్ షోలకు వెయ్యి రూపాయల టికెట్ పెట్టి సినిమా చూసొచ్చిర్రు. పవన్ సార్ సినిమాలకు ఎన్నడు రాని కలెక్షన్లు వస్తున్నాయి. పండుగ సెలవులు కూడా ఉండే వరకు ఓజీ పాత రికార్డులన్నీ తుడిపేసుడు ఖాయమంటున్నారు ఫ్యాన్స్. మా పవర్ స్టార్ మాకు ఫుల్ మీల్స్ అసలు సినిమా ఇచ్చిండని ఫ్యాన్స్ పండగ చేసుకుంటుంటే సార్ ఏమో కుసకుస అయిపోయిండు గిట్లా.
ఓజీ సినిమా పట్టపట్ట రికార్డులు కొడుతున్నదని ఫ్యాన్స్ పండగ చేసుకుంటే పవన్ సార్కేమో ప్రాణం మంచిగా లేకుండా అయిపోయా కదా. మూడొద్దుల సంధి సార్కు జ్వరం వచ్చి ఇంట్లోకి వెళ్ళి కదలకుండా అయిపోయిండు పాపం. ఇర్రుగా దగ్గుపడిశం పట్టిందట. సర్కారు మీటింగ్లో కూడా పోకుండా అయిపోయిండు. బాగా కుసకుస ఉండే వరకు మందలిద్దామని ఈ సీఎం చంద్రబాబు సారు పని ఇవాడ అమరావతి నుంచి హైదరాబాద్ వచ్చిండు. ఇక పగటిలు పవన్ సార్ ఇంటికి పోయిండు. ఇట్లా ఇక ఇంటికొచ్చిన సీఎం సార్ను గలవకానే ఎదుర్కొన్నాడు పవన్ సారు. ఒకరికొకరు పులగుత్తులు ఇచ్చుకున్నారు. ఇక బాబు సార్కు షేక్ హ్యాండ్ ఇస్తుంటే కూడా కస్స కస్స దగ్గ పట్టిండు పవన్ సారు. ఇక ఇంట్లోకి పోయి కూర్చొని మాట ముచ్చట మాట్లాడుకున్నారు. ఆరోగ్యం జాగ్రత్త తమ్ముడు గారు, టెస్టులు గిస్టులు చేసుకున్నారా, డాక్టర్లు ఏమన్నారు, గోళీలు వేసుకుంటున్నారా, సూదులు ఇచ్చిరా, ఎత్తిపోయింది ఏం లేదు, మంచిగా అయ్యేదాకా రెస్ట్ తీసుకోరని బాబు సార్ అన్నట్టున్నాడు. ఇక దగ్గు జ్వరం బాగుండే వరకు అంతా శాత కాకుండా అయిపోయినట్టున్నది సార్కు. బాగా నీరసంగా కనిపించబట్టిండు సారు పాపం. రంది పడకూరి మంచిగా తిని గోళీలు వేసుకొని రెస్ట్ తీసుకోరి, జల్దిగానే నయం అవుతుందని మందలిచ్చి బాబు సార్ వెళ్ళిపోయిండు. గెట్ వెల్ సూన్ సార్ అని మనం కూడా కోరుకుందాం. ఇక.
అయ్యా, నా కొడుకు నన్ను పట్టించుకుంటలేడు సారు, నా కోడలు తిండి పెడతలేదయ్యా, ఆస్తులు అన్నీ గుంజుకున్నారు, నన్నేమో కట్టు బట్టలతోటి బయటికి నూకేసిర్రు సార్, బస్ స్టాండ్లో అంటున్నా సార్, కనీసం నాకు పింఛను కూడా ఇస్తలేరు, నా పింఛనంతా వాళ్ళే గుంజుకుంటున్నారు, రెండు పూటల తిండి కూడా పెడతలేరయ్యా అని ఇట్లా ఏడ్చుకుంటా తూడుచుకుంటా పోలీస్ టౌన్లో పోయింటి, ఎంఆర్ఓ ఆఫీస్లో పోయింటి, కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ తిరిగే పెద్ద మనుషులు మస్తుగా అవుపడుతుంటారు. అసొంటోళ్ళకు న్యాయం చేయలేక చేయకుండా ఉండలేక పోలీసు వాళ్ళకు కూడా మస్తు బాధ అనిపిస్తుంటుంది. అయితే వట్టిగా బాధపడి ఊకునుడు కాదు, మీకు మేమున్నాం అని శాతగాని పెద్ద మనుషులకు భరోసా కల్పిస్తున్నారు బాలాపూర్ పోలీసోళ్ళు.
కాకీలంటే కరడుగట్టిన బండలసుంటి గుండెలు ఉన్నోళ్లే అనుకుంటారు అంతా, కానీ అది బిల్లకు ఒకవైపే, రెండో సైడు ఎట్లుంటుందో చూపెడుతున్నారులా రాచకొండ కమిషనరేట్ పోలీసోళ్ళు. గోల్డెన్ కేర్ అన్న పేరుతోటి శాతగాని పెద్ద మనుషులకు నిత్యావసరాల కిట్లు పంచిపెడుతున్నారు. ఇట్లా మన కోసం శ్రమించిన వారికి మన రక్షణ అని ఓ ట్యాగ్ లైన్ కూడా కొట్టించారు ఫ్లెక్సీల మీద, బ్యాగుల మీద. బాలాపూర్, మల్లాపూర్, సుల్తాన్పూర్, ఎర్రకుంట, షహీన్ నగర్, వెంకటాపూర్లల్లా ఈ మంచి కార్యం చేస్తున్నారు అక్కడి పోలీసోళ్ళు. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు సారదట ఈ ఐడియా. ఇక చూడు పోలీసు వాళ్ళు కిట్లు అందజేసి మీకు ఎసుంటి ఆపదొచ్చినా మేము ఉంటాం మీకు అండగా అని భరోసా కల్పిస్తున్నారు.
మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మా వాళ్ళకి చెప్తే మేము కూడా వేరే వాళ్ళతో మాట్లాడి చేపిస్తాం.
सीनियर सिटीजन्स का आ, उसका थोड़ा सिक्योरिटी लेने के वास्ते एक अच्छा प्रोग्राम रखें।
మరి కిట్లలో ఏమేం పెట్టిరో కానీ పోలీసు వాళ్ళంటే కసురుకునుడు, కేసులు పెట్టుడు, తప్పు చేసిన వాళ్ళను కొట్టుడు, ఇళ్ళకి వచ్చి సెర్చులు చేసుడే ఎరుకున్న పబ్లిక్ బిల్లకు రెండో వైపు చూసినట్టు అనిపిస్తుండొచ్చు. మరి అట్లుండాలి, మంచికి మంచి చెడ్డకు చెడ్డ, ఇది కదా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే అని అనుకుంటున్నారట చూసిన పబ్లిక్ అంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.